జయ గోపీ జన వల్లభ గిరివరధారి.
జయ గోపీజన వల్లభ గిరివరధారి.
యశోదందన
యశోదనందన యశోదనందన వ్రజ జనరంజన
యమున తీరావనచారి.
యమున తీరవనచారి.
యమున తీరా Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama,
Krishna Hare Hare, Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Krishna Krishna, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama.
Hare Rama, Hare Rama, Rama Rama.
జై.
జై శ్రీ శ్రీ గౌరంతానికి జై శ్రీ శ్రీ భాగవతం గ్రంథరాజ్ శ్రీమద్భాగవతం की జగద్గురు శ్రీల ప్రభుపాద జై గౌర్ ప్రేమానందే హరి బోల్.
జై. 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 హరి హరి
చదువుతున్నది శ్రీమద్భాగవతము ఉపోద్ఘాతము. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 నారాయణం నమస్కృత్యం
నారాయణం నమస్కృత్య
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీం సరస్వతీం వ్యాసం
తతో జయాముదీరయేత్. నష్టప్రాయేష్వభద్రేషు
అష్టప్రాయేషు
నిత్యం భాగవత సేవయా
నిత్యం భాగవత సేవయా
భగవతి ఉత్తమ శ్లోకే
భగవతి ఉత్తమ శ్లోకే
భక్తిర్భవతి నైష్టకీ.
భక్తిరైనైష్టకీ.
మూకాం కరోతి వాచాలం
ఓంకారశిరోచకాలం
పంగోం లంఘయతే గిరిం
వందో
యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం
యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం
పరమానందమాధవం
పరమానందమాధవం
శ్రీ చైతన్య ఈశ్వరం
శ్రీ చైతన్య ఈశ్వరం
కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ
నమః పంకజనాభాయ
నమః పంకజమాలినే
నమః పంకజమాలినే
నమః పంకజనేత్రాయ
నమః పంకజనేత్రాయ
నమస్తే పంకజాంగ్రయే
నమస్తే పంకజాయ
నమో ఓం విష్ణుపాదాయ
నమో విష్ణుపాదాయ
కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత
కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత
స్వామినితి నామినే
స్వామినితి నామినే.
నమస్తే సారస్వతే దేవే
నమస్తే సారస్వతి దేవి
గౌరవాణి ప్రచారిణే
గౌరవాణి ప్రచారిణే
నిర్విశేష శూన్యవాది
నిర్విశేష శూన్యవాది
పాశ్చాత్య దేశతారిణే
పాశ్చాత్య దేశతారిణి.
నమో మహావదాన్యాయ
నమో మహావదన్యాయ
కృష్ణ ప్రేమ ప్రదాయతే
కృష్ణ ప్రేమ ప్రదాయతే
కృష్ణాయ కృష్ణ చైతన్య
కృష్ణాయ కృష్ణ చైతన్య
నామ్నే గౌరత్విషే నమః.
నామ్నే గౌర
హరే కృష్ణ కరుణా సింధో
కృష్ణ
దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత
గోపీశ గోపికా కాంత
నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి హరిప్రియ పంచకల్పతరుభ్యశ్చ ఏవ చ
వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీ కృష్ణ చైతన్య
ఓం శ్రీ కృష్ణ చైతన్య
ప్రభో నిత్యానంద
ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీవాసాది గౌర భక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే
హరే రామ రామ. శంకరా శ్రీమద్భాగవతం కి జై.
జై. జై.
శ్రీమద్భాగవతం ఉపోద్ఘాతం చైతన్య చరిత్ర. కనుకనే శ్రీ చైతన్య మహాప్రభు విషయంన భట్టాచార్యుడు ఆ లక్షణములు అన్నింటినీ శాస్త్ర వెలుగులో పరీక్షించాడు. అతడు శాస్త్రజ్ఞుని మాదిరిగా పరీక్షించనే గాని మూఢనమ్మకమును కలిగిన వానిగా కాదు. ఉదరపు కదలికలను, హృదయ స్పందనను, ఉచ్ఛ్వాస నిశ్వాసము అతడు పరీక్షించాడు. మహాప్రభు వాడి నాడిని సైతము పరిశీలించి మహాప్రభు నాడిని సైతము పరిశీలించిన అతడు శ్రీ చైతన్యులు చైతన్యుల వారి దేహ కర్మలన్నీను సంపూర్ణముగా నిలిచిపోయి ఉన్నట్లు గుర్తించగలడు. ఒక చిన్న దూది పోగును అతడు మహాప్రభు నాసిక వద్ద నుంచగా అది అతి నెమ్మదిగా శ్వాస కారణంగా కలిగింది. దానిని బట్టి అతడు శ్రీ చైతన్యుడు శ్వాస కదులుచున్నదని మరియు ఆయన చైతన్య రహిత సమాధి నిజ నిజమైనదని ఎరుగుతుంది. తత్కారణంగా అతడు వెంటనే తగిన రీతి మహాప్రభుని సేవించసాగింది. కానీ వాస్తవంగా శ్రీ చైతన్యులు తమదైన ప్రత్యేక పద్ధతిలోనే బాహ్య స్మృతిలోనికి రాగలరు. భక్తులు కావించు పవిత్ర హరినామ సంకీర్తనంకే శ్రీ చైతన్య మహాప్రభు ప్రతిస్పందించగలరు. కానీ మహాప్రభు అప్పటి వరకు భట్టాచార్యులకు అపరిచితులై ఉన్నందున ఆ ప్రత్యేక విధానం అతనికి తెలియకుండా. మహాప్రభు మొదటిసారి జగన్నాథుని మందిరమును గాంచినప్పుడు జగన్నాథుని మందిరమును గాంచినప్పుడు ఆయనను ఒకానొక తీర్థయాత్రికునిగా భట్టాచార్యుడు భావించారు. ఇంతలో మహాప్రభు కన్నను కొద్దిగా ఆలస్యంగా మందిరమును చేరిన ఆయన అనుయాయులందరూ మహాప్రభు చూపిన భావావేశమును మరియు మహాప్రభు భావావేశమును మరియు మహాప్రభు సార్వభౌముని గృహమున చేర్చబడిన వైనమును ఆకర్ణించింది. ఆ విషయములను మందిరమును దర్శించుటకు వచ్చిన జనులు ఇంకనూ చర్చించుకొనొచ్చుండ్రి. మహాప్రభు అనుయాయుల్లో ఒకరు సార్వభౌముని బా బావగారైన గోపీనాథాచార్యుని కలియుట కాకతాళీయంగా జరిగింది. అతనికి మహాప్రభు అనుయాయుడైన గదాధరుని తోడును ఇంట శ్రీ చైతన్య భావావేశ స్థితిలో చైతన్యరహితంగా ఉన్నారని సర్వులకు విదితమైంది. పిదప గదాధరుడు సర్వులను గోపీనాథాచార్యులకు పరిచయం చేశాను. అటు పిమ్మట వారందరినీ గోపీనాథాచార్యుడు సార్వభౌముని గృహముకు తీసుకుని వెళ్ళాను. మహాప్రభు సమాధి మగ్నులై నిలిచి ఉన్న సార్వభౌముని మగ్నులై నిలిచి ఉన్న సార్వభౌముని గృహమును చేరినంతనే సర్వులు పవిత్రమైన హరినామము బిగ్గరగా కీర్తించడం ఆరంభించారు. శ్రీ చైతన్యులకు బాహ్య స్మృతి కలిగింది. మహాప్రభు ఆ విధంగా బాహ్య చైతన్యం పొందినంతనే భట్టాచార్యులు నిత్యానంద మహాప్రభు మరియు భక్తులను అందరినీ సాదరంగా ఆహ్వానించి తన గృహమును ఆతిథ్యము స్వీకరించమని ప్రార్థించారు. అందరూ అందులకు అంగీకరించగా అతడు కాశీమిశ్రుని ఇంట ఆహార వసతులను ఏర్పాటు చేసింది. అటు పిమ్మట శ్రీ చైతన్య మహాప్రభుతో సహా సర్వులను సముద్ర స్నానం కేగిరి. ఆ ఆహార వసతులను ఏర్పరచు కార్యంలో గోపీనాథాచార్యులను బావగారైన సార్వభౌమునికి సహాయం కూర్చాను. అట్టి సమయంలో ఇరువురి నడుమ మహాప్రభు యొక్క దివ్యత్వమును గూర్చిన చర్చ సంభవించారు. మహాప్రభువును గూర్చి పూర్వమే కొద్దిగా ఎరిగి ఉన్న గోపీనాథాచార్యులు మహాప్రభు దేవదేవునిగా నిరూపించి యత్నించగా సార్వభౌముడు మహాప్రభుని పరమభక్తుల్లో ఒకరిగా నిరూపింప యత్నించారు. కానీ ఇరువురును తమ వాక్చాతుర్యంపై ఆధారపడక శాస్త్ర దృష్ట్యా తమ అభిప్రాయాన్ని సమర్థించుకొని యత్నించారు. వాస్తవంగా అవతారములను అనునవి శాస్త్రముతోనే నిర్ణయింపబడును, కానీ మూర్ఖజనుల ఓట్లతో కాదు. కానీ నిజముకు శ్రీ చైతన్య మా చైతన్య శ్రీ చైతన్యుడు భగవదవతారమై ఉన్నారు. కానీ నేటికి నేటి కాలంలో ఎటువంటి శాస్త్రాధారం లేకుండానే మూర్ఖులైన మానవులు వృద్ధి నమ్మకంతో పలువురిని భగవదవతారముగా ప్రకటించింది. కానీ సార్వభౌముడు మరియు గోపీనాథాచార్యులు అటు మూర్ఖపు వాదనలు చేయలేదు. పైగా శ్రీ చైతన్య మహాప్రభు దివ్యత్వం నిర్ధారించుటకు లేదా త్యజించుటకు వారి శాస్త్ర ఆధారంచే యత్నించారు. తర్వాత చర్చల్లో భట్టాచార్యుడు నవద్వీపం నుండి వచ్చినాడని, శ్రీ చైతన్యుడు తాతగారైన నీలాంబర చక్రవర్తి భట్టాచార్యుని తండ్రికి పాఠశాల మిత్రుడని వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలిసినంతనే యవ్వనంలో ఉన్న సన్యాసి అయిన శ్రీ చైతన్యుడు సార్వభౌమ పితృవాత్సల్యం కలిగింది. సార్వభౌముడు శంకరాచార్యుల సాంప్రదాయంలోని పలువురు సన్యాసులకు బోధకంగా నుండి, అంతేగాక అతడును ఆ సాంప్రదాయానికి చెందినవాడు. తత్కారణంగా సన్యాసి అయిన శ్రీ చైతన్య మహాప్రభు సైతం తన నుండి వేదాంత సూత్రమును వేదాంత సూత్రం వేదాంత శ్రవణం చేయవలనని అతడు ఆశించాడు. శంకరాచార్యుల సాంప్రదాయం పాటించేవారు వేదాంతులుగా పిలువబడతారు. దీని ఉద్దేశము వేదాంతం కేవలం శంకరాచార్యుల సాంప్రదాయం ఉన్న వారికే చెందిందని కాదు. వేదాంతం అన్ని సాంప్రదాయాల వారును అధ్యయనం చేయదు, కానీ వారు దానికి తమదైన భాష్యం కలిగి ఉండును. సాధారణంగా వేదాంతమైన వైష్ణవుల జ్ఞానం గురించి శంకరాయ శంకర సాంప్రదాయపు వేదాంతులకు సరైన అవగాహన ఉండదు.
ఈ కారణంగానే నాకు తొలిసారిగా భక్తి వేదాంత బిరుదును వైష్ణవులు వసుట జరిగింది. భట్టాచార్య నుండి వేదాంతోపదేశమును గ్రహించుటకు మహాప్రభు అంగీకరించగా జగన్నాథ మందిరమును వారి ఆశ్రయంగా ఏడు దినములు నిరాటంకంగా సార్వభౌముడు వేదాంతం ప్రవచనం ప్రారంభించారు. అత్యంత శ్రద్ధతో ఆలకించిన శ్రీ చైతన్యుడు ఏ విధముగాను మధ్యలో అవరోధములు కలిగించలేదు. మహాప్రభు వారి మౌనము భట్టాచార్యుని కొంత అనుమానం కలిగించింది. ఏడు దినములందును తన వేదాంత విశదీకరణపై ఎట్టి ప్రశ్నను వేయకపోవటకు లేదా అభిప్రాయం వెళ్ళబుచ్చుటకు కారణమేమని అతను మహాప్రభువును ప్రశ్నించాడు. ఆ సమయంలో శ్రీ చైతన్యుడు మూర్ఖ విద్యార్థి వలె నటించుటకు యత్నించరు. సన్యాసి అయిన వానికి వేదాంత శ్రవణం అత్యంత అవసరమని సార్వభౌముడు భావించిందని భావించినందునే తాను అట్టి శ్రవణను అంగీకరించిందని ఆయన పలికారు. కానీ సార్వభౌముడు వస్తున్న ఉపన్యాసాలకు ఆయన అంగీకరించలేదు. ఇట్టి చర్య ద్వారా శంకర సాంప్రదాయం వేదాంతులు కానీ శ్రీల వ్యాసదేవుని ఉపదేశములు కానీ అనుసరించున్నటువంటి వారు సాంప్రదాయములు వారు కానీ వేదాంతం యొక్క నామమాత్ర అధ్యయన పరులే అని ఆయన తెలిపారు. ఆ గొప్ప జ్ఞానమును వారెన్నడూ పూర్ణంగా ఎరుగరు. వేదాంత సూత్రము యొక్క సంపూర్ణ భాష్యము వ్యాసుని ద్వారా శ్రీమద్భాగవతం నుండి వస్తుంది. కనుక శ్రీమద్భాగవత జ్ఞానము లేని వారు వేదాంత సూత్రం తెలుపు దాన్ని ఏమాత్రము అవగాహన చేసుకో. అయితే ఇక్కడ చైతన్య మహాప్రభు జగన్నాథ స్వామిని మొదటిసారి దర్శించగానే ఆయన భావావేశంలోకి వెళ్ళిపోయి స్పృహ లేకుండా పడిపోయారు. ఆ పడిపోయినప్పుడు సార్వభౌమ భట్టాచార్య మందిరానికి వచ్చి ఆ సదే సమయానికి వచ్చి ఆ యొక్క చైతన్య మహాప్రభు చూసి ఆయన వాళ్ళ ఇంటికి తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత అసలు ఆయన ప్రదర్శించేటువంటి ఆ యొక్క ప్రేమ విహ్వలత అంటే ఆ యొక్క భావావేశంతో కూడినటువంటి ఆ తన్మయత్వ భావన నిజమా కాదా అని తెలుసుకోకోరి ఆయన టెస్ట్ చేస్తున్నాడంట. ఎలా టెస్ట్ చేస్తున్నాడు? ఏదో ఆయన తెలిసిన రీతిగా టెస్ట్ చేయట్లేదంట. శాస్త్రంలో ఆ యొక్క భావావేశం వచ్చినప్పుడు వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకొని అదే విధంగా ఆయన టెస్ట్ చేస్తున్నాడు. ఎలా టెస్ట్ చేస్తున్నాడంట అంటే ఆ యొక్క పొట్ట కదలికలను గుర్తించాడంట, ఏంటి మరియు హార్ట్ బీట్ ఎలా ఉందని చూశాడంట, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎలా ఉన్నాయని చూశాడంట, ఆయన అసలు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, ఆయన చదువుకున్నాడా లేదా, ఏమిటి ఎలా అని అతను పరీక్షించాడంట. ముక్కు దగ్గర ఒక కాటన్ అంటే పత్తి దూది పెట్టాడు, సన్నటి దూది పెడితే అది నెమ్మదిగా అంటే ఏంటి, శ్వాస కూడా చాలా నెమ్మదిగా తీసుకుంటాము. తర్వాత ఆయన్ని నిద్ర అంటే ఆ యొక్క భావావేశం నుంచి బయటికి తేవడానికి ఎన్నో సపర్యలు చేశాడు. కానీ మహాప్రభు ఎలా యొక్క ఒకసారి అలా భావావేశంలోకి వెళ్తారు, వెళ్ళినప్పుడు భక్తులకు తెలుసు ఆయన అలా వెళ్తే ఏం చెయ్యాలి అని. ఈయనకి ఆయనకి రిలేషన్ లేదు కాబట్టి ఆయనకి తెలవదు ఎలా చేయాలో, ఆయన సపర్యలు చేస్తూ ఉన్నారు. అయితే ఆయన బావగారు అయినటువంటి ఎవరైనా ఈ యొక్క గోపీనాథ ఆచార్యులు సార్వభౌమునికి బావగారు అవుతారు. అయితే ఆయన్ని కలిశాడంట. కలిసినప్పుడు మహాప్రభు గురించి చెప్పాడు. అయితే ఇంకోటి చైతన్య మహాప్రభు ఆయన అనుయాయుడైన గదాధర పండితుడు కూడా అక్కడే ఉన్నాడు. అయితే ఆయనతో కూడా పరిచయం ఉంది సార్వభౌమునికి. వెళ్ళి ఈ విషయం ఏంటో చెప్పాడు. తర్వాత వారందరూ సమకూడి ఈ చైతన్య మహాప్రభు ఉన్న గోపీనాథ సార్వభౌమ భట్టాచార్యుల వారికి వచ్చారు. వచ్చి వారంతా హరినామ సంకీర్తన చేయడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే హరినామ సంకీర్తన చేయడం స్టార్ట్ చేశారో చైతన్య మహాప్రభు మరలా ఈ యొక్క స్పృహలోకి, బాహ్య స్పృహలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ నిత్యానంద మహాప్రభు కూడా వచ్చారు. వారందరినీ ఆహ్వానించి సార్వభౌమ భట్టాచార్య వారింట్లో ఆహ్వానించి వారిని అతిథులు మరియు చేస్తూ వాళ్ళని స్నానానికి సముద్రాన్ని పంపించారు. పంపించిన తర్వాత వారికి అంటే ఆ ప్రసాదాలు అవన్నీ పెట్టడానికి కాశీమిశ్రా అనే ఇంట్లో ఆ యొక్క విడిది ఏర్పాటు చేశారు. అయితే వాళ్ళు స్నానానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు గోపీనాథ ఆచార్యుడు సార్వభౌమ భట్టాచార్య ఏం చేస్తున్నాడు, అందరికీ ప్రసాదం ఫీస్ట్ రెడీ చేయడానికి. అప్పుడు వాళ్ళు చర్చించుకుంటున్నారంట, ఏమని, చైతన్య మహాప్రభు గోపీనాథాచార్యులు ముందుగానే మహాప్రభు గురించి విని ఉన్నాడు కాబట్టి ఆయన చైతన్య మహాప్రభు సాక్షాత్తు కృష్ణుడే, ఆయన ఈ యొక్క హరినామ సంకీర్తన ఉద్యమాన్ని నడపడానికి స్థాపించడానికి ఇక్కడికి వచ్చారు భక్తుడిగా ఆయన చెప్తా ఉంటే సార్వభౌమ భట్టాచార్యులు లేదు లేదు చైతన్య మహాప్రభు ఒక మంచి భక్తుడు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళిద్దరి సంభాషణ ఎలా ఉందంటే వీళ్ళు వీళ్ళు మైండ్ ప్రకారం ఏదో చర్చించుకోవట్లేదు. బాహ్య ప్రపంచంలో ఏమిటి, ఏదైనా విషయాన్ని చర్చించాలి అని అంటే ఆ విషయంలో నిపుణైన నిపుణత ఉంటేనే దాని గురించి చర్చిస్తారు, లేకపోతే తెలుసుకుంటారు, చెప్తారు. అలా కాకుండా దాంట్లో ఎటువంటి పరిచయం లేకుండా దాని గురించి చర్చించారు. కానీ మూర్ఖులైన వారు ఏం చేస్తారు, అన్నీ తెలిసిన విధంగా ప్రతి దాని గురించి నాకు తెలిసిన ప్రతి దాని గురించి చెప్తారు, మూర్ఖ ఉపదేశాలు. అయితే ఇక్కడ వీరు ఏం చేస్తున్నారంటే శాస్త్రాల్లో ఏం రాసి ఉంది, భగవంతుని అవతారము అని అంటే ముందుగానే శాస్త్రాల్లో రాసి ఉంటుంది. అదేదో కొత్తగా అలా టక్కున వచ్చేది. ముందుగానే శాస్త్రంలో ఫలానా సమయంలో భగవంతుడు ఈ విధంగా వస్తాడు అని చెప్పేసి భగవంతుడి గురించి ముందుగానే ఉంది. భాగవతంలో ఉంది. కృష్ణవర్ణం దిశాకృష్ణం శాంపో పాంగార్ష పార్షదం యజ్ఞ సంకీర్తన ప్రాయ యజంతి సుమేధస. అంటే కృష్ణవర్ణం విష అకృష్ణం. కృష్ణుడు ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు. అయితే ఈయన ఎలా వస్తాడంటే అకృష్ణం అంటే కృష్ణుడికి భిన్నంగా, కృష్ణ అంటే నలుపు రంగు, ఆ అకృష్ణం అంటే నలుపుకి భిన్నంగా ఏమిటి? గౌరవం. అలా గౌరవర్ణంలో వస్తాడు. ఎలా వస్తాడంటే సాంగోపాంగార్ష పార్షలు, తన యొక్క ఆయుధాలు పార్షలతో అందరితో కూడి వస్తారంటే ఎందుకు? యజ్ఞై సంకీర్తన ప్రాయ యజంతి సుమేధస. ఇక్కడ ఎవరైతే ఉన్నవారు సుమేధసులు వాళ్ళు ఈ యొక్క సంకీర్తన ఉద్యమంలో పాల్గొనేందుకు స్థాపించడం కోసం చైతన్య అలా ఇంకా విష్ణు సహస్రనామాలో కూడా ఉంది చైతన్య మహాప్రభు ఈ విధంగా వస్తారు. అయితే ఈ విధంగా ఎన్నో నిరూపణలు ఉన్నాయి చైతన్య మహాప్రభు వివిధ పురాణాల్లో ఉన్నాయి, ఏంటి వేదాల్లో ఉన్నాయి. ఏదైనా కావచ్చు, శాస్త్రం నుంచే నిరూపింపబడాలి, శాస్త్రంలో చెప్పి ఉండాలి. అదే వీళ్ళు చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇలా చెప్పేటప్పుడు ఏమని చెబుతున్నారంటే, బయట శాస్త్రంలో ఎక్కడా లే లేకపోయినప్పుడు మూర్ఖ హృదయాల కారణంగా, మూర్ఖ మనసుల కారణంగా ఎంతో మంది సాధారణమైన వ్యక్తుల్ని భగవంతుడిగా భావించి వాళ్ళని పూజ చేస్తాం. అలా కాకుండా భగవంతుడు నిజంగా అవతారంగా వస్తే ఇక్కడ అవతరించాలి అంటే శాస్త్రంలోనే నిరూపణ ఉంటుంది. శాస్త్రం నుంచే మనం విని ఉండాలి, శాస్త్రం నుంచే మనం తెలుసుకుని ఉండాలి, శాస్త్రంలో ఆల్రెడీ చెప్పి ఉండాలి. ఆ విధంగానే మనం ఆయన భగవంతుడని నమ్మాలి. అట్లనే చైతన్య మహాప్రభు సాక్షాత్తు ఈ యొక్క భగవంతుని యొక్క సాక్షాత్ భగవంతుడు కాబట్టి ఆ యొక్క హరినామ సంకీర్తన ఉద్యమాన్ని ప్రచారం చేయడానికి ఆయన వచ్చారు. ఇంకోటి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈ సార్వభౌమ భట్టాచార్యుల వారు ఏం చేస్తున్నారంట, ఇక్కడ శంకరాచార్యుల మఠంలో ఉన్న సన్యాసులు కూడా వేదాంతాన్ని గురించి వివరిస్తారంటే. అయితే ఆయన ఏం చేస్తున్నారంటే, చైతన్య మహాప్రభు ఒక యువ సన్యాసి కదా, ఆయనకి వేదాంతం గురించి వివరించాలని అనుకున్నాడు. చైతన్య మహాప్రభు కూడా ఏంటి ఆయన చెప్పేది వినాలనుకో అనుకున్నాడు, వినాలనుకుని వినటం స్టార్ట్ చేశాడు. అలా ఏడు రోజులు ఆయన యొక్క వేదాంతం చెప్పి జరిపాడు. ఏడు ఏడు రోజులు కూడా చైతన్య మహాప్రభు మౌనంగా కూర్చొని విన్నారే కానీ దాన్ని ఖండించడము, దాన్ని వాదించడం.
తర్వాత ఏం చేశారు? ఏ విధంగా మధ్యలో అవరోధాలు ఏమీ కలిగించలేదు. అంతలోకి మౌనంగా ఉండేటప్పటికి అసలు ఎట్లా వింటున్నాడా లేదా, అర్థమైందా కాలేదని భట్టాచార్యునికి డౌట్ వచ్చింది. మహాప్రభుని ప్రశ్నించాడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉండడానికి కారణం ఏంటి? అప్పుడు చైతన్య మహాప్రభు ఏంటంటే ఏమి తెలియని వాళ్ళలాగా నటించడానికి. అప్పుడు చైతన్య మహాప్రభు అంటే సన్యాసి కాబట్టి, సన్యాసికి వేదాంత చర్చ అవసరం కాబట్టి ఆయన ఉపన్యాసం ఇవ్వడానికి అంగీకరించాడండి. తర్వాత ఈ యొక్క వేదాంతము అని అంటే ఇక్కడ చెప్తున్నారు, ఇది శంకర సంప్రదాయంలో వారు చెప్పిన శ్రీల వ్యాసదేవుడు ఉపదేశం అనుసరించే వారు చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ చెప్పినప్పటికీ కూడా వాళ్ళ యొక్క అల్పమైన బుద్ధితోటి దాన్ని పూర్తిగా చెప్పలేరు, ఎరగలేరు అని చెప్పారు. వేదాంత సూత్ర వేదాంత సూత్రం యొక్క సంపూర్ణ భాష్యము ఒక వ్యాసదేవుని ద్వారా శ్రీమద్భాగవతంలో చెప్పబడింది. ఈ శ్రీమద్భాగవతం యొక్క జ్ఞానం ఎవరికైనా తెలవలేదంటే ఆ వేదాంతంలో యొక్క పూర్ణ జ్ఞానం వాళ్ళకి తెలియదు కాబట్టి వాడు ఏమాత్రము కూడా దీని పట్ల అవగాహన కలుగుతుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ.